మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Narasimharao, all India forward bloc జిల్లా కన్వీనర్ని. మిత్రులారా, రైతే దేశానికి రాజు అని చెప్పేసి మనం అందరం వింటున్నాం, చూస్తున్నాం. నిజంగా రైతే ఈ దేశానికి ఇనుముక అనేది స్పష్టంగా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ రోజుల్లో ఇటీవల జరిగిన ఒక ఘోరమైన దోపిడీ ఏంటంటే, రైస్ మిల్లర్ల చేతిలో ఘోరంగా రైతులు మోసపోవడం జరిగింది. గత 5 నెలల నుంచి కూడా వాళ్ళు పండించిన పంటని రైస్ మిల్లర్లకు వేసినప్పుడు ఆ రైస్ మిల్లర్లు అందరూ కూడా ఇప్పటి వరకు 4 కోట్ల 60 లక్షల వరకు ఇవ్వలేదు. సుమారు 400 మంది పైగా రైతులు ఈ రోజు వరకు పడిందంటే అంటే ఏ అధికారుల కాడికి తిరగని రోజు అంటూ లేదు. ఒక నాయకుడేమో వీళ్ళకి సపోర్ట్ చేస్తే రైతులకి, ఇంకొక నాయకుడేమో రైస్ మిల్లర్లకు సపోర్ట్ చేస్తున్నారు. అధికారులకు సంబంధించి అయితే ఎన్ని సమావేశాలు పెట్టారు, ఆర్టీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, అన్నీ అందరికీ వీళ్ళు తిరగని రోజు అంటూ లేదు. వీళ్ళు ఇచ్చింది కాక రైతులకు సంబంధించింది ఒక ధాన్యాన్ని వాళ్ళు తిరగటం, వాళ్ళ పనులు మానుకోవటం, వాళ్ళు కష్టాలు పడటం, ఎవరైతే కొంతమంది మధ్యవర్తులుగా ఉండి మా మధ్యవర్తులుగా ఈ రైతులకి రైస్ మిల్లర్లకి వాళ్ళు మాత్రం ఇంకా తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఒక్కొక్కరి 1,60 లక్షలు, 2 కోట్లు, అలాగా 70 లక్షలు ఈ విధంగా కూడా వాళ్ళు నష్టపోయి ఉన్నారు. మనం ఏం చెప్తున్నామంటే అధికారులకు సంబంధించిందే కాకుండా ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న మంత్రులకు కూడా ఇవ్వడం జరిగింది. ఎంత సిగ్గుచేటంటే రైతుల్ని ఈ విధంగా బాధించడం, రైతుల్ని ఈ విధంగా అధికారుల చుట్టూ తిప్పడం అనేది ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాను. ఈ రైతులు చేస్తున్న కష్టాలకు సంబంధించింది వాళ్ళు కనీసం వాళ్ళ గౌరవం కూడా లేదనిపిస్తుంది. ఇక్కడున్న పరిస్థితులు అయితే ప్రభుత్వం మారింది కానీ ఇక్కడున్న పరిస్థితులు మాత్రం అధికారులు మాత్రం మారలేదనేది మేము స్పష్టంగా చెప్తున్నాం. ఇంకా రైతుల విషయంలో వాళ్ళు చేస్తున్న నిర్లక్ష్యం ఎంతగా ఉందంటే చివరికి ఆత్మహత్యలు చేసుకునే స్థాయి కూడా ఈరోజు రైతులు వెళ్ళిపోయారంటే కారకులు ఎవరంటే అధికారులు. ముఖ్యంగా గతంలో కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసినప్పుడు డిఎస్ఓ గారు వచ్చేసి నేను పరిష్కరిస్తానని చెప్పారు. డిఎస్ఓ గారు పరిష్కరించలేదు, డిఎస్పీ గారు పరిష్కరించలేదు. రెండోదంటే కలెక్టర్ గారికి ఎన్నిసార్లు తిరిగారో వాళ్ళకే లెక్కలేదు. దాదాపుగా 4 నెలల నుంచి వాళ్ళు పడుతున్న కష్టాలు ఒక అధికారి కూడా స్పందన లేదంటే, మంత్రులు కూడా స్పందన లేదంటే ఎంత సిగ్గుచేటు అనేది ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. న్యాయం చేయకపోతే కలెక్టరేట్ ముట్టడిస్తాం రైతులతోటి, అది కూడా జరగకపోతే నిరాహార దీక్ష చేస్తాం, అది కూడా జరగకపోతే చలో అమరావతికి మాత్రం పోయేదానికి సిద్ధంగా ఉన్న రైతులంతా కూడా దీనికి సంబంధించినంతా కూడా అధికారులు ఇప్పటికైనా స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున మేమందరం కూడా ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
దండు వెంకటేష్ కుమార్, మాది తోటపల్లిగూడెం మండలం కోవిరిపాలెం గ్రామం.
ఇప్పుడు ముందుగా మీ మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకనంటే మాకు మొదటి నుంచి కూడా రాజకీయ నాయకులు, పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం వీళ్ళు సపోర్ట్ చేసినా చేయకపోయినా మీ మీడియా మిత్రులు మాకు మొదటి నుంచి మా అండగా నిలబడడం మాకు ఎంతో సంతోషదాయకం. మేము బ్రీఫ్గా ఒక 4 మాటలు మీకు చెప్పదలుచుకున్నాను ఈ మా రైతులందరి తరపు నుంచి. అంటే మొన్నటికి మొన్న ఒక లేడీ తోటపల్లిగూడూరు గౌరవానికి సంబంధించి పురుగుల మందు తాగింది. ఆమె అక్కడ పురుగుల మందు తాగింది, ఆమె అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయింది. ఆమె అక్కడ పురుగుల మందు తాగి హాస్పిటల్ అడ్మిట్ అయిందని దాని గురించి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆమె అసలు ఎవరు తప్పు జరిగిందని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు వెళ్ళి దళారి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ దళారి వెళ్ళి రైస్ మిల్ మీద కేసు పెట్టడం జరిగింది. ఇట్లా ఒకరి నుంచి ఒక రైతు దగ్గర నుంచి దళారి, దళారి నుంచి రైస్ మిల్లర్, రైస్ మిల్లర్ నుంచి అసోసియేషన్, ఇట్లా ఒకరి మీద నుంచి ఒకరి మీద కేసులు పెట్టుకుంటా వెళ్తున్నారే కానీ ఎక్కడా పరిష్కారం జరగల. మనకి ఎస్పీ గారు ఫస్ట్ మైనారిటీ ఎస్పీ గారు ఉన్నప్పుడు స్పందన 2 సార్లు ఇచ్చాం. దాని తర్వాత ఒంగోలు ఎస్పీ గారు ప్రకాష్ సార్ ఆయన ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఆయనకు 2 సార్లు స్పందనలు ఇచ్చి ఒంగోలుకి వెళ్ళి కూడా కలిసి వచ్చాం. దాని తర్వాత మన ఇప్పుడు కృష్ణకాంత్ గారు ఎస్పీ గారు ఉన్నప్పుడు 4 సార్లు స్పందనలు ఇచ్చి ఛాంబర్లో 3 సార్లు మీటింగ్ పెట్టారు. కానీ ఏ పరిష్కారం జరగల. అక్కడి నుంచి కలెక్టర్ గారు ఇద్దరు ముగ్గురు మినిస్టర్ల చేత, ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకుల చేత నుంచి కలెక్టర్ గారికి చెప్పించుకున్నాం. కలెక్టర్ గారి దగ్గర 9 సార్లు మీటింగ్ పెట్టడం జరిగింది అసోసియేషన్ వాళ్ళని మమ్మల్ని కలిపి, కానీ న్యాయం జరగల. జేసీ గారి దగ్గరికి తిరిగాం. ఆయన మారిపోయిన తర్వాత కొత్త జేసీ గారి కాడికి 3 సార్లు తిరిగాం. డిఎస్ఓ దగ్గర నుంచి ఒక 2 నెలలుగా డిఎస్ఓ గారిని వెంట పెట్టుకొని ఎక్కడెక్కడ ధాన్యం ఉంది, ఏ ఏ మిల్లులో ఉంది, ఎవరి దగ్గర ఎంత క్వాంటిటీ ధాన్యం ఉంది, వీళ్ళు ఎంతెంత రికవరీ చేయాలి, ఏ డేట్లో నుంచి ఏ డేట్కి తీసుకెళ్లారు, పక్కా ఎవిడెన్స్ ఉంది. జూన్లో 21వ తారీఖున 160 కేసు నెంబర్ 420 సెక్షన్ కింద ఒక రైస్ మిల్ మీద కేసు పెట్టాం. 5 నియోజకవర్గాలు, ఆత్మకూరు నియోజకవర్గం, కావలి నియోజకవర్గం, సర్వేపల్లి నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, 7 మండలాలు, తోటపల్లిగూడూరు మండలం, కోవూరు మండలం, అల్లూరు మండలం, సిద్దిపురం, అనంతసాగరం, కరకంపాడు, అనంతసాగరం, ఆయన దేవురే శ్రీనివాసరెడ్డి, ఓజిలి, ఇట్లా 7 మండలాలు ఉన్నాయి. ఇక గ్రామాలు అయితే ఇంచుమించు ఒక 16 గ్రామాలు ఉన్నాయి. ఇట్లా మొత్తం 434 మంది. సార్, ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఎవరన్నా ఒక దొంగతనం జరిగితేనే ఆ బంగారం పోతే ఒక 10 రోజులు 15 రోజులకు ఈ బంగారం ఎక్కడ దొంగతనం జరిగింది ఏందని చెప్పి 24 అవర్స్ లో రికవరీ చేసి ఆ బంగారాన్ని అతనికి చెల్లించడం జరుగుతుంది. 434 మంది కుటుంబాలు ఈ విధంగా ఈ నష్టపోయి ఎప్పటి నుంచి గత ఈ 2024 జనవరి నుంచి మే నెల వరకు ధాన్యం తోలేదు. ఎక్కడి నుంచి చుట్టుపక్కల నేను చెప్పిన నియోజకవర్గాలు మండలాల నుంచి దళారుల ద్వారా రైతులు కలిసి మిల్లుకి ధాన్యం తోలేరు.
మే నెల వరకు ఎండింగ్ అయిపోయింది. మే నెలలో అతను అబ్స్కాండ్ అయితే, మే నెలలో కేసు పెడితే జూన్ లో అతన్ని పట్టుకొని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజుకి కనీసం ఒక్క రూపాయినా వసూలు చేశారా? సరే, ధాన్యం మీరు మీ ఇన్వెస్టిగేషన్ లో మీకు దొరకకపోతే మేమే ఇన్వెస్టిగేట్ చేసి ఎక్కడ ధాన్యం ఉందో, ఎంత క్వాంటిటీ ఉందో, ఎవరెవరికి ఎంత రావాలో మొత్తం లిస్టు రాసి ఈ విధంగా మేము కేసు పెడితే, కేసు పెట్టిన తర్వాత కూడా దీంట్లో ఆ లొసుగుంది, ఈ లొసుగుందని చెప్పి వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోకపోగా, ఒక డిఎస్పీ ఉన్నాడు, ఒక సిఐ ఉన్నాడు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక ఆర్డీఓ మాలాల సార్ ఆర్డీఓ ఉన్నారు, ఇంతమంది అధికారులు ఉన్నారు, జిల్లాలో దిగ్గజమైన అధికారులు. వీళ్ళ ముందర ఆ నలుగురు ఐదుగురు మిల్లర్లు ఏం మాట్లాడుతున్నారు? ఇట్టే చేతులు కట్టుకొని మేమేమాయా, మీరేం చేసుకుంటారు చేసుకోండి, మేమేం. ఒక డిఎస్పీ ముందు, ఒక సిఐ ముందు, ఒక ఆర్డీఓ ముందు, ఇద్దరు పోలీసుల ముందర మాట్లాడాల్సిన మాటనా ఒక రైస్ మిల్లర్? అంటే నువ్వు ఏ సపోర్ట్ చూసుకొని నువ్వు ఆ విధంగా మాట్లాడుతున్నావు? నీ వెనకాల ఎవరు, ఆ ధైర్యం ఎవరు? ఏ పార్టీ నాయకుడు నీకు సపోర్ట్ చేస్తున్నాడు? ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే, ఈ రోజు 2 సార్లు ర్యాలీ చేసాం, 2 సార్లు ధర్నాలు పెట్టాం, ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు పెట్టాం, పేపర్లకు ఇచ్చాం, కానీ మాకు న్యాయం జరగలా. కానీ ఈ రోజు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఈ కూటమి ప్రభుత్వంలో మాకు కానీ న్యాయం కానీ జరగకపోతే కలెక్టరేట్ కాడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి ఏ మాత్రం వెనకాడబోమని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకున్నాను. ఇంకో
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.